Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 121వ కీర్తన 4, 5 వచనాలు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కను ఆయన నీకు నీడగా ఉండును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈ లోకములో సెక్యూరిటీ గార్డ్స్ అయినా, నీ కొరకు కనిపెట్టుకొని ఉండేటువంటి వారైనా వారు నిన్ను కాపాడలేరు. అయితే దేవుని యందు నీవు భయభక్తులు కలిగి ఉండి ప్రభువు యందు విశ్వాసం ఉంచి నీవు ఈ లోకములో జీవిస్తూ ఉన్నట్లయితే ఆయన నిన్ను తప్పక కాపాడేటువంటి దేవుడు. బిడ్డలని స్కూల్కి పంపిస్తే నమ్మకము లేదు, కాలేజీకి పంపిస్తే నమ్మకము లేదు, ఉద్యోగములకు వెళ్ళినటువంటి వారికి కూడా నమ్మకము లేదు. ఈ లోకము సమస్తము కూడా చెడిపోయి ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి మీ బిడ్డలని ఎవరు కాపాడుతారు అని అంటే, మీరు దూరంగా ఉన్నప్పటికీ కూడా బిడ్డల పట్టణాలలో చదువుకొనుచు పనిచేస్తూ ఒంటరిగా జీవిస్తూ ఉన్నా కూడా మీరు ఎప్పుడైతే ఇశ్రాయేలు వలె ఉంటారో, అనగా ప్రార్థించేవారుగా ఉంటారో, అప్పుడు మీ బిడ్డలని దేవుడు క్షేమముగా చూస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన కునుకడు, నిద్రపోడు, విశ్రాంతి తీసుకునే దేవుడు కాడు ఆయన, అంటే నిద్రించే దేవుడు కాదు ఆయన. ప్రియ దేవుని బిడ్డారా, ఆది అంతమైనటువంటి దేవుడు ఆయన, భూమి ఆకాశములను సృజించినటువంటి దేవుడు ఆయన. ఆయన కునుకడు, నిద్రపోడు. ఒకవేళ మీరు నిద్రపోవచ్చేమో, కునుకొచ్చేమో, కానీ మీ బిడ్డలను మిమ్ములను కాపాడటానికి ఆయన ఎప్పుడు కూడా కునుకొక నిద్రపోక మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. ఎప్పుడు అని అంటే మీరు ఆయన యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు, ఆయన మార్గములో నడిచినప్పుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, ఆయన కుడి ప్రక్కన మీకు నీడగా ఉంటారంట. చూడండి ప్రియ దేవుని బిడ్డారా, చాలామంది మేము మీ ప్రక్కన ఉంటామంటారు, మీరు ముందుకెళ్ళండి చెయ్యండి అని అంటారు. మీరు ప్రక్క తిరిగి చూస్తే ఎవరు కూడా నీ ప్రక్కన ఉండరు. కష్టం వస్తే, శ్రమ వస్తే. కానీ నీ దేవుడు నీ కుడి ప్రక్కన ఖచ్చితముగా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డ, నీకు ఎదురుగా వెనకాల ఎడం ప్రక్కన ఏ సైతాను శక్తులున్నా కుడి ప్రక్కన ఉన్నటువంటి నీ దేవుని యొక్క శక్తి, ఆయన దక్షిణ హస్తము ఎల్లప్పుడూ నిన్ను కాపాడుతూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, నీవు మరి ప్రార్థించేటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నావా? ఇశ్రాయేలు వలె ఉన్నావా? పోరాడేటువంటి ప్రార్థనలో పెనుగులాడేటువంటి అనుభవాన్ని నువ్వు కలిగి ఉంటే దేవుడు నిన్ను తప్పక కాపాడుతాడు. ఇటుపక్క 1000 మంది పడిన, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయము నీ యొద్దకు రాకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప వాగ్దానాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. మీ బిడ్డలకు తోడుగా ఉంటాడు ఆయన, మీ కుటుంబాలకి తోడుగా ఉంటాడు ఆయన, మిమ్మల్ని కాచి కాపాడేటువంటి దేవుడు ఆయన. ఈ దుష్ట శక్తుల నుంచి, ఈ సైతాను శక్తుల నుంచి, దురాత్మల సమూహాల నుంచి నిన్ను కాపాడగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన యందు విశ్వాసం ఉంచండి, ఆయన యందు యథార్థముగా జీవించండి, ఆయనను వెంబడిస్తూ ఉండండి. మీ కుడి ప్రక్కన ఆయన ఎప్పుడూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి మీ కొరకు. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలకు నాయన మీరే నాయన తోడుగా ఉండమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారి కుడి ప్రక్కన తండ్రి ప్రభువా, వారి చుట్టూ మీ దూతల కావలి ఉంచి మీరే మీ బిడ్డలను కాపాడమని అడుగుచూ ఉన్నామయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలకి ఈరోజు ఏ శ్రమ ఉందో నాయన, ఈరోజు ఏ కష్టం ఉందో ప్రభువా, ఏ శత్రువులు పొంచి ఉన్నారో తండ్రి, అయ్యా మీరు కాపాడమని అడుగుచూ ఉన్నాను నాయన. మీరే నాయన కునుకుక నిద్రపోక అయ్యా మీ బిడ్డలను కాచి కాపాడి సంరక్షించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. దేవా, మీరే సహాయం చేయండి అయ్యా. వారి బిడ్డలకు నాయన ఎక్కడ చదువుకుంటూ ఉన్నారో, ఎక్కడ ఉద్యోగాలు చేస్తున్నారో యవనస్తులు ప్రభువా, యవనస్తులు చెడిపోతూ ఉన్నారు నాయన భయంకరముగా. అయ్యా మీరే సహాయము చేసి వారిని కాపాడండి నాయన. మీరే మంచి మార్గంలో వారిని నడిపించండి ప్రభువా. తల్లిదండ్రులు నాయన ప్రభువా సంతోషపడేటువంటి జీవితాలను వారికి దయచేయమని అడుగుచూ ఉన్నాను నాయన. నీవే నాయన ఈ కార్యములన్నీ చేసి మీ బిడ్డలను కాచి కాపాడి సంరక్షించమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మా ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరం మాకు తెలియపరచండి. దూరంగా బిడ్డలు ఉద్యోగాలు చేస్తున్నారా, చదువుకుంటూ ఉన్నారా, వారి పేర్లు వివరాలు మాకు తెలియపరచండి. తప్పక మేము ప్రార్థన చేస్తాము. దేవుని యొక్క కంచె కాపుదల వారి చుట్టూ ఉంటుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, praise the Lord. God bless you all.